Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో జిల్లా వారీగా పత్తి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనం ఆసిఫాబాద్ జిల్లాలోని కనిష్ట పత్తి ధర చూసుకుంటే ఆరు వేల తొమ్మిది వందలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందలు ఉన్నది. అదేవిధంగా భద్రాచలం జిల్లాలోని కనిష్ట పత్తి ధర ఏడు వేల ఏడు వందలు మరియు కనిష్టంగా పత్తి ధర ఏడు వేల ఏడు వందలకు ఉన్నది. గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉన్నది. పెద్దపల్లి జిల్లాలోని కనిష్ట పత్తి ధర ఐదు వేల ఆరు వందల పదకొండు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాలోని కనిష్ట పత్తి ధర మూడు వేల నాలుగు వందల పదహారు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు రూపాయలు ఉన్నది. ఎనుకునూరు వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర నాలుగు వేల ఆరు వందలు మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు ఉన్నది. కేసముద్రం మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల పదకొండు రూపాయలు ఉన్నది. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు ఉన్నది. అదేవిధంగా మక్కలు గరిష్ట ధర అయితే రెండు వేల ముప్పై రూపాయలు ఉన్నది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల మూడు వందల ముప్పై రూపాయలు ఉన్నది ఆదోని వ్యవసాయ మార్కెట్లో. విధంగా ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు చూసుకుంటే కనిష్ట వేరుశనగలు మూడు వేల ఏడు వందలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు ఉన్నది వేరుశనగలు. ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల నూట తొమ్మిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు అయితే ఐదు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. సో ఫ్రెండ్స్, ఈరోజు ఉన్న మార్కెట్లోని ధరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ thank you.